హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి ఒక ఇలాంటి డ్రాప్ బీడ్స్ ఉంటాయి కదా, వీటితోనైతే బ్యూటిఫుల్ మాల ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. అండ్ ఇవి వచ్చేసి మంచి రామా గ్రీన్ కలర్ అండి. అసలు వీడియోలో కాస్త డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే ఇవి వేరే కలర్లో ఉంటాయి. సో ఇందుకోసం కావాల్సిన ఐటమ్స్ అయితే ఫస్ట్ ఈ డ్రాప్ బీడ్స్, అలాగే మిడిల్లో ఒకటి నక్షి బాల్ యూజ్ చేస్తున్నాను. నక్షి బాల్స్ అయితే చాలా బాగుంటున్నాయండి. సో ఇదైతే మిడిల్లో ఒకటి ప్లేస్ చేస్తున్నాను. అలాగే మనకి కట్టతీగ కావాలి. ఇంకా కట్టతీగ ఉందంటే ఆటోమేటిక్గా ప్లయ్యర్ అలాగే కట్టరు రెండు అవసరము. ఇంకా బ్యాక్ చైన్ ఇది కావాలండి. ఇదైనా పెట్టుకోవచ్చు, మీరు కావాలంటే ఇది కూడా పెట్టుకోవచ్చు. సో ఏదైనా మీ చాయిస్ని బట్టి పెట్టుకోవచ్చు. సో అలాగే బ్యాక్ చైన్ అటాచ్ చేయడానికి, చైన్ చివర్లో అటాచ్ చేయడానికి ఈ విధంగా పర్ల్స్ అయితే ఒక 2 కావాలండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ డ్రాప్ బీడ్స్ వచ్చేసి ఇవి మోనాలిసాబీడ్స్ అండి. సో ఫస్ట్ అయితే కట్టు తీగనే దీనికి జాయింట్ చేద్దాము. ఈ బ్యాక్ చైన్కి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఈ ప్లయర్ తీసుకొని మనం లూప్ ఫామ్ చేసుకోవాలండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అనేది ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వరు అండ్ మేకింగ్ అనేది ఈజీగా అర్థమవుతుందండి. సో ఈ విధంగా లూప్ ఫామ్ అయిన తర్వాత ఆ ప్లయ్యర్ చుట్టూ ఆ తీగ చుట్టూ చుట్టాలన్నమాట. ఆ చిన్న తీగని ఒకటి లాంగ్ స్ట్రాండ్ అలాగే ఒకటి షార్ట్ స్ట్రాండ్ ఉంటుంది కదా, దాన్ని అయితే చుట్టాలి, షార్ట్ దాన్ని చుట్టాలి. ఆ తర్వాత మనం బీడ్ నెక్కిచ్చేసుకొని మళ్ళీ లూప్ ఈ ప్లయ్యర్తోని మనం లూప్ ఫామ్ చేసుకోవాలి. ఈ లూప్ అనేది కొంచెం చిన్నగా ఫామ్ చేసుకోవాలండి. యాక్చువల్గా ఆ విధంగా ప్లయ్యర్ చుట్టూ చుట్టినప్పుడు పెద్దగానే లూప్ వస్తుంది. సో దాన్ని కొంచెం లాగితే అది చిన్నగా అవుతుందండి. ఆ తర్వాత ప్లయ్యర్తో హోల్డ్ చేసి ఈ విధంగా చుట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ బీడ్ని కూడా అదేవిధంగా మనం మళ్ళీ కట్టుతీగ తీసుకొని దాన్ని ఒక లూప్ లాగా ఫామ్ చేసుకోవాలి. అయితే కట్టుతీగలన్నీ ఒకసారి ఎంత పడుతుందో మనం మెజర్మెంట్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్ కొంతమంది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఆ లాంగ్ కట్టుతీగకే బీడ్స్ అన్నీ వరుసగా ఎక్కించేసుకొని ఈ విధంగా మాల అయితే అల్లుతారండి. కాకపోతే మనకి అంత ప్రాక్టీస్ లేనప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుందన్నమాట. సో ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని ప్లయ్యర్తోని ఆ లూప్ని హోల్డ్ చేసుకొని ప్లయ్యర్ని ఆనుతూ ఆ షార్ట్ తీగ ఉంది కదా దాన్ని అయితే రౌండ్గా చుట్టుకోవాలి. ఆ పెద్ద తీగ చుట్టూ మనం రౌండ్గా ప్లయ్యర్ని ఆనిస్తూ చుట్టుకోవాలండి. అలాగే ఒకవేళ ఆ విధంగా పెద్దగా వచ్చిందనుకోండి, మనం మామూలుగా నేల్తో ప్రెస్ చేస్తూ కొంచెం షార్ట్గా అయితే దాన్ని చుట్టుకోవాలి. పెద్ద రౌండ్ రాకుండా కొంచెం దగ్గరికి ప్రెస్ చేస్తూ ఈ విధంగా చుట్టుకోవాలి. అండ్ ఈ విధంగా చుట్టుకున్న తర్వాత దాన్ని క్లోజ్ చేసేసి ఒకవేళ ఎక్సెస్ వైర్ ఉంటే మనము కట్ చేసుకొని చేసుకోవాలన్నమాట. సో నేను ఇంకొకసారి అయితే చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కట్టతీగ తీసుకొని ఈ విధంగా లూప్ చేసుకోవాలి. లూప్ ఫామ్ చేసుకున్న తర్వాత ప్రీవియస్ బీడ్కి అయితే ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. ఆ లూప్ని మనం ప్రీవియస్ బీడ్కి ఎక్కించేసుకొని ఇప్పుడు మనం ప్లయర్తో హోల్డ్ చేసుకోవాలండి. అండ్ ఆ తర్వాత ప్లయర్తో హోల్డ్ చేసుకున్న తర్వాత ఈ షార్ట్ వైర్ని లాంగ్ వైర్ చుట్టూ రౌండ్గా తిప్పుకోవాలి. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి చేస్తే అదే అలవాటు అయిపోతుంది. ప్రాక్టీస్ ఉంటే ఇంకా మంచిగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా రౌండ్గా తిప్పుకోవాలి. ఇంకా రౌండ్స్ ఎక్కువ కావాలంటే కట్టతీగని కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కావాల్సిన బీడ్ ఎక్కించేసుకొని, అండ్ ఇవి మోనాలిసాబీడ్స్ అండి, drop shape, Rama green colour. And colour అయితే చాలా బాగుంది, వీడియోలో అంతగా తెలియట్లేదు. అండ్ ఈ డ్రాప్ షేప్ యూజ్ చేసేటప్పుడు మనం ఒకటి ఏ డైరెక్షన్లో యూజ్ చేస్తామో అన్నీ అదే డైరెక్షన్లో అయితే పెట్టుకోవాలండి. సో ఈ విధంగా బీడ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ లూప్ని ఫామ్ చేసుకొని దాని చుట్టూ మనం ఈ వైర్ని చుట్టుకోవాలి. ఫస్ట్ ఏమో మనం ప్లయర్ చుట్టూ చుట్టుకోవాలి, ఆ తర్వాతనేమో బీడ్ ఎక్కించాక మళ్ళీ లూప్ ఫామ్ చేసి ఈ విధంగా బీడ్ చుట్టూ అయితే తిప్పుకోవాలి. బీడ్కి ఉన్న వైర్ చుట్టూ తిప్పుకోవాలి. అండ్ ప్రాసెస్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనం ఎన్ని బీడ్స్ కావాలో అన్నీ ఎక్కించేసుకొని ఈ విధంగా చుట్టుకోవాలి. అండ్ అలాగే నేను బ్యాక్ చైన్కి మనం హుక్కుని ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాము. అండ్ ఇలాంటి బ్యాక్ చైన్స్ యూజ్ చేసినప్పుడు వీటికైతే హుక్స్ రావండి. సో ఈ హుక్స్ కోసం ఈ విధంగా మనం ఆ చైన్ ఉంది కదా, ఈ చైన్కి బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్టతీగని తీసుకొని దానికి ప్లయర్తో హోల్డ్ చేసేసి ఈ విధంగా చుట్టుకోవాలి. అంటే ఈ కట్టతీగని ఆ బ్యాక్ చైన్కి అటాచ్ చేసేసేయాలి. అటాచ్ చేసిన తర్వాత ఒక చిన్న పర్ల్ని అయితే ఎక్కించేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ దానికి పెడితే ఏంటంటే అది ఇలా జాయింట్ చేసినట్టు కనబడుతుంది అనమాట. అందుకని డైరెక్ట్ కట్టుతీగతో ఎక్కించేసేయచ్చు, బట్ అదంతా లుక్గా అనిపించదు. అందుకోసమని ఈ విధంగా ఒక స్మాల్ పర్ల్ అయితే కనిపించి కనిపించినట్లుగా ఉంటుంది. అందుకోసమని ఈ పర్ల్ని మనం ఆ హుక్కి అటాచ్ చేసేయాలి. అండ్ ఈ విధమైన బ్యాక్ చైన్స్ అయితే ఈ విధంగా అసలు చాలా బాగుంటున్నాయండి. అంటే రెగ్యులర్గా సర్కిల్స్ లాంటివి కాకుండా ఇలాంటివి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. పర్ల్ హెల్ప్తోనైతే మనం బ్యాక్ చైన్ని ఆ హుక్స్కి అయితే మనము అటాచ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఈ విధమైన చైన్స్ ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నాయి. ఈ చైన్స్ యూజ్ చేసి కూడా మధ్య మధ్యలో పర్ల్స్ యాడ్ చేస్తూ ఆ విధంగా కూడా చైన్స్ చేస్తున్నారనమాట, నెక్కి సెట్ లాగా. సో ఇంకోవైపు కూడా సేమ్ అలానే అటాచ్ చేసేసుకోవాలి. బీడ్ని అటాచ్ చేసేసుకొని మనము బ్యాక్ చైన్ అయితే జాయింట్ చేసేసుకోవచ్చు. అయితే పూసలు ఒక వైపు నుంచి డైరెక్ట్గా అల్లుకుంటూ ఇంకో వైపుకి అయితే ఎడ్జ్కి జాయింట్ చేసుకోవాలి. ఆ విధంగా అయితే మనము ఆర్డర్ అనేది మిస్ అవ్వమన్నమాట. అలాగే ఇప్పుడు మనం పర్ల్ని మిడిల్లో అంటే ఈ గ్రీన్ కలర్ పర్ల్స్ తర్వాత అంటే బీడ్స్ తర్వాత ఈ పర్ల్ని అయితే ఎక్కిచ్చేస్తున్నాను. ఒక 5 బీడ్స్ తర్వాత క్యాప్ పెట్టేసి ఆ తర్వాత ఒక బీడ్ పెట్టేసి మళ్ళీ ఒక క్యాప్ పెడుతున్నాను. సో నాకైతే ఈ మోడల్ ఒక పేజ్లో అయితే చూసానండి. సో అక్కడైతే 1200 చెప్పారు. సో ఈ విధంగా నా దగ్గర పర్ల్స్ అలాగే ఈ బీడ్స్ అయితే ఉన్నాయి. ఈ బీడ్స్ అయితే ఓల్డ్ వేనండి, ఈ డ్రాప్ బీడ్స్, monalisabeads. సో వాటిని ఇంకా రీమేక్ చేద్దామని చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా పర్ల్ క్యాప్ ఎక్కించాక మనం లూప్ ఫామ్ చేసి కంటిన్యూగా ఇంకా నెక్స్ట్ చైన్ అది అసలు యాక్చువల్గా నేను కంప్లీట్గా గ్రీన్ కలర్ చైన్ పెడదామని అనుకున్నాను. బట్ వైట్ పర్ల్ యాడ్ చేస్తే బాగుంటుంది కదా అని వైట్ పర్ల్ కూడా యాడ్ చేశాను అనమాట. సో అందుకోసమని ఇది మధ్యలో మళ్ళీ యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఆ బీడ్స్కి ఇది జాయింట్ చేసేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా కూడా జాయింట్ చేయొచ్చు. ఈ విధంగా మిడిల్లో కొన్ని కొన్ని పూసలు ఆల్రెడీ అల్లినవి ఉన్నట్లయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. అందుకోసమని ఈ క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా 2 సైడ్స్ అయితే నేను పర్ల్స్ యాడ్ చేసేసాను బ్యాక్ చైన్కి. అలాగే ఆ తర్వాత ఈ గ్రీన్ కలర్ బీడ్స్ మధ్యలో కూడా పర్ల్స్ యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు మిడిల్లో మనం ఆ నక్షి బాల్ని అయితే యాడ్ చేసేద్దాము. అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసేసి సేమ్ ప్లయర్తో హోల్డ్ చేసేసి దీన్ని తిప్పుతూ క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు మనం ఆ నక్షి బాల్ని యాడ్ చేసేసుకోవచ్చు. నక్షి బాల్కి మనము క్యాప్ ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి ఈ వైర్ని చుట్టేటప్పుడు నక్షి బాల్కి ముందు అండ్ తర్వాత ఆ కట్టుతీగనైతే మనము మంచిగా ప్రాపర్గా అయితే చుట్టాలి, కొంచెం ఎక్కువగా చుట్టాలి. ఆ తర్వాత నక్షి బాల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు కూడా సేమ్ ఆల్రెడీ యాడ్ చేసి ఉన్న చైన్కి ఈ విధంగా జాయింట్ చేయాలి. జాయింట్ చేసి తిప్పొచ్చు, లేకపోతే ముందుగానే లూప్ ఫామ్ చేస్తే మనకి కరెక్ట్ షేప్ అనేది అన్నీ ఈవెన్గా అయితే కనిపిస్తాయండి. సో ఇదైతే మంచి ఒక టిప్ అని చెప్పుకోవచ్చు. డైరెక్ట్ దాంట్లో వేసి చుట్టడం కన్నా ఈ విధంగా లూప్ చేసి ఆ తర్వాత ఆ లూప్ని హోల్డ్ చేసి చుడితే ఏంటంటే మనకి చాలా నీట్గా అనేది వస్తుందండి. సో మన ఛానల్లో ఇలాంటి చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి కట్టుతీగతో మేకింగ్ ఐడియాస్. సో ఒకసారి అయితే మన ఛానల్లో జ్యువెలరీ మేకింగ్ అనే ప్లేలిస్ట్ని ఓపెన్ చేసినట్లయితే మీరు అన్ని వీడియోస్ అయితే చూసేయచ్చు. అండ్ ఇదండి కంప్లీట్గా రెడీ అయిన చైన్.
సో చూడండి, అసలు ఓల్డ్ బీడ్స్తో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంది, అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.